ఒక్కోసారి మన లైఫ్ ఎలా ఉండకూడదు అనుకుంటామో అలాగే ఉంటూ అదే మెయిన్ రోల్ ప్లే చేస్తూ ఇది కాదు నువ్వు అని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది కదా. అసలు ఏమైందక్క అంటారా? ఏం లేదండి, చెప్పాను కదా లాస్ట్ ఫ్యూ డేస్ నుండి ఫుల్ బిజీగా ఉన్నాను అని చెప్పేసి. ఎంత బిజీ అంటే పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయలేను అంత బిజీగా ఉన్నాను. సడన్ గా ఎక్కువ కలెక్షన్ తీసుకురావడము, మంత్ ఎండ్కి కొంచెం టార్గెట్ పెట్టుకోవడము, వీటన్నిటితో కొంచెం క్లమ్జీగా ఉంది. నాకు పెద్ద కోరికలు ఏం లేవు. I just want spend more time with my family అనుకుంటాను. అయితే ఏమవుతుందంటే video shooting, editing, house cleaning, washing, cooking, orders ఏమైనా వచ్చినవి ప్యాకింగ్ చేసుకోవడము, డిస్పాచింగ్, ట్రాకింగ్ ఇవ్వడము, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని చాలా స్ట్రెస్ గా అనిపిస్తుంది. But end of the day I can manage all these things. I know my capability. కాకపోతే పిల్లలు మాత్రం నన్ను బాగా మిస్ అవుతున్నట్లు అనిపిస్తుంది. అది వాళ్ళ ఫేసెస్ లో క్లియర్ గా కనిపిస్తుంది. ఇన్నింటికి టైం కుదుర్చుకున్న నేను పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి మాత్రం ఎందుకు టైం సెట్ చేసుకోవట్లేదు అంటే ప్రయారిటీ లిస్ట్ లో వాళ్ళ క్రింద ఉన్నారేమో అని నాకే గిల్ట్ అనిపించింది. కొంచెం మూడ్ చేంజ్ కోసం బయటకు తీసుకెళ్లేసి కొంచెం రిఫ్రెష్ అయిన తర్వాత ప్రతి పనిలో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి పడుకునే ముందు స్టోరీ చెప్పి వాళ్ళు నిద్రపోయిన తర్వాత అంటే I started my work. మీకు కూడా ఇలా అనిపిస్తే ఫస్ట్ ప్రయారిటీ పిల్లలకి ఇవ్వండి.